జగిత్యాల పట్టణంలోని తెలంగాణ మైనార్టీ గురుకుల బాలుర పాఠశాలను ఆకస్మిక తనిఖీచేసి విద్యార్థులతో కలిసి భోజనం చేసిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకొని ప్రభుత్వం డైట్ ఛార్జీలు పెంచిందని, ప్రస్తుతం ప్రతిరోజు అందించే మెనూ ఎలా ఉంటుందని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. డైట్ మెనూను పక్కాగా అమలు చేయాలని సిబ్బందిని ఆదేశించడం జరిగింది. చదువులో వెనుకబడిన విద్యార్థులకు స్పెషల్ క్లాసులు తీసుకోవాలని సూచించారు. ఎమ్మెల్యేలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో విద్యకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ అత్యధిక నిధులు మంజూరుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. మైనారిటీ గురుకుల పాఠశాలను అనేకసార్లు సందర్శించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాస్మెటిక్ డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచడం జరిగింది. గురుకుల పాఠశాలలో అడ్మిషన్లు వంద శాతం పూర్తి అయ్యే విధంగా అధ్యాపకులు చొరవ తీసుకోవాలని తెలిపారు. పేరెంట్స్ టీచర్స్ సమావేశానికి వచ్చి ప్రయత్ని ప్రయత్నం చేస్తే పాఠశాలలో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని, ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి, మంత్రి గార్ల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తా అని అన్నారు. చెల్గల్లో రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూలు కాంప్లెక్స్ మంజూరు చేయడం జరిగింది.
ఎవరికి చెప్పకుండా మా ఇద్దరు మాజీ మున్సిపల్ చైర్మన్లు, మైనారిటీ నాయకులు, ఇక్కడ అట్లనే ఉండే మా సీనియర్ నాయకులు రాజ్ కుమార్ గారు, ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. మరి వచ్చిన సందర్భంలో అప్పటికే పిల్లలు భోజనం స్టార్ట్ అయింది. చాలా క్రమశిక్షణతోటి, డిసిప్లిన్ తోటి పిల్లలందరూ కూడా సెల్ఫ్ సర్వీస్ చేసుకుని వచ్చి టేబుల్ మీద కూర్చొని భోజనం చేయడం, ఆ టేబుల్స్ కావచ్చు, పరిసర ప్రాంతాలు కూడా చాలా శుభ్రంగా ఉండడం సంతోషం అనిపించింది. ఈ రకంగా పరిశుభ్రత, అదేవిధంగా పిల్లలకు క్రమశిక్షణ నేర్పుతున్న టీచర్స్కు, ఆ సిబ్బంది అందరు కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి మైనారిటీ గురుకులాలు అనేటివి గతంలో లేకుండే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఎలా ఉన్నాయో అంతకంటే మంచిగా నడపాలనే కృత నిశ్చయంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటు అమ్మాయిలైతే కాస్మెటిక్ ఛార్జెస్ కావచ్చు, పిల్లలకు diet charges forty percent increase చేయడం జరిగింది. ఇప్పుడే పిల్లల్ని అడిగితే కూడా ప్రతిరోజు ఎగ్గిస్తున్నారు, వారానికి రెండు రోజులు చికెన్ కానీ మటన్ కానీ ఇస్తున్నారని చెప్పారు. చాలా సంతోషం. పిల్లలు చూస్తే కూడా చాలా శుభ్రంగా ఆరోగ్యంగా కూడా ఉన్నారు. మరి అదేవిధంగా చదువు, చదువుతో పాటు ముస్లిం పిల్లలు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా వాళ్ళ ధర్మాన్ని పాటించే విధంగా నమాజ్ అవన్నీ కూడా నేర్పుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది.
జగిత్యాల పట్టణంలోని స్కూల్లో నూట తొంభై ఐదు మంది విద్యార్థులు ఉంటే ఈరోజు హాజరు నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు. ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ హాజరున్నారు. మరి ఈ హాజరు సంఖ్య ఇదే విధంగా ఉండాలని చూడాలి. మైనారిటీ విద్యార్థులే అడ్మిషన్ సరిగా అయితలేమని చెప్పి వచ్చింది. మరి దాని విషయంలో కొంచెం లేటుగా వచ్చినా కానీ మీరు హెడ్ ఆఫీస్ నుంచి పర్మిషన్ తీసుకొని అడ్మిషన్స్ ఇవ్వాలి. మనకు శాంక్షన్ స్ట్రెంత్ మూడు వందల అరవై ఉంటే మనకు రెండు వందల తొంభై ఐదు మంది ఉన్నారు. తప్పకుండా శాంక్షన్ స్ట్రెంత్ సరిపోయే విధంగా, అడ్మిషన్స్ వచ్చే విధంగా మన టీచర్స్ కూడా కొంత మైనారిటీస్ కావచ్చు, నాన్ మైనారిటీ అయితే ఫుల్ ఉంటున్నారు, అడ్మిషన్స్ ఫుల్ ఉన్నాయి. ఇంకా అవేర్నెస్ పెంచాలి. ముస్లింలలో విద్య చాలా తక్కువ ఉన్నది, దళితుల కంటే కూడా పేదరికంలో ఉన్నారని చెప్పి చాలా రిపోర్ట్స్ ఉన్నాయి. మరి చాలా రకాలుగా ఇబ్బందులకు, అనాగరికత కావచ్చు, అక్షరాస్యత లేకపోవడం, చదువు లేకపోవడం కావచ్చు, లేదా నిరుద్యోగం, అదేవిధంగా బీదరికం. బీదరికం పోవాలంటే అన్నిటికంటే ముఖ్యంగా చదువు కావాలి. చదువుంటే ఆటోమేటిక్గా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి చదువుకుంటారు. సో ప్రభుత్వం ఏదైతే శాంక్షన్ స్ట్రెంత్ ఇచ్చిందో అది పూర్తి స్థాయిలో తీసుకురావాలని చెప్పి కూడా నేను అధ్యాపక బృందాన్ని కోరుతూ, తల్లిదండ్రులు వచ్చినప్పుడు కూడా పేరెంట్స్ టీచర్ మీటింగ్స్ అన్నా అడుగుతారు, తప్పకుండా ఒకరోజు వస్తా, ఆ తల్లిదండ్రులతో కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. మీ అందరూ కూడా ఈ ఏర్పాటు చేయాలి. సిబ్బంది కూడా పూర్తిగా ఉన్నదనుకుంటా. స్టాఫ్ ఏమన్నా లోటుపాట్లు ఉంటే కూడా నాకు చెప్పండి. తప్పకుండా హెడ్ ఆఫీసు మాట్లాడి నేను మా మైనార్టీ నాయకులు మిగతా నాయకులు మాట్లాడి తప్పకుండా అన్ని విధాల ఈ స్కూల్ నిరంతరంగా మంచిగా నడిచే విధంగా చూస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, జగిత్యాలలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా రాబోతున్నారు. వాళ్ళ పిల్లలకి ఇంకా మంచి సౌకర్యాలు ఉంటాయి. Rome is not built అంటే అంటే అన్నీ ఒకటేసారి జరిగాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రభుత్వాలు వచ్చిన కొద్దిగా చేసుకుంటూ పోతుంది. తప్పకుండా ఆ కార్యక్రమం కూడా అందరూ కూడా తెలియజేస్తూ, ఈరోజు మైనార్టీ స్కూల్కి వచ్చిన సందర్భంలో మరి ఇవన్నీ కూడా చూడడం జరిగింది. చాలా సంతృప్తికరంగా ఉన్నది. మీరు ఇంకా మంచిగా చేయాలని కూడా కోరుతున్నాను. Thank you.